అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 14, 2025 శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం, ప్రభుత్వ సెలవు దినం. ఈరోజు పౌర్ణమి మరియు హోలీ మరియు మదన పౌర్ణమి మరియు అంతర్జాతీయ గణిత దినోత్సవం మరియు శ్రీ లక్ష్మీ జయంతి. సూర్యోదయం ఉదయం 6:18, సూర్యాస్తమయం సాయంత్రం 6:06. తిథి పూర్ణిమ ఉదయం 11:25 వరకు. తదుపరి పాడ్యమి. నక్షత్రం ఉత్తరా నక్షత్రం పూర్తిగా. యోగం శూల పగలు 12:58 వరకు. తదుపరి గండ. కరణం భవ పగలు 11:19 వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు ఉదయం 9:43 నుండి 10:13 వరకు. తిరిగి సాయంత్రం 4:43 నుండి 4:55 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. వర్జము మధ్యాహ్నం 1:26 నుండి 3:10 వరకు. అమృత గడియలు రాత్రి 3:29 నుండి 5:13 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.